నిజం ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు ఎప్పుడు దాగి ఉండదు అంటూ విడాకుల సమయంలో బాధపడుతూ సమంత చెప్పిన మాటలు అయితే ఇప్పుడు నాగచైతన్య నిజం చేసుకుంటూ వచ్చేసాడు నిశ్చితార్థంతో. అయితే అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యన ఎంతో ఘనంగా జరిగిన నాగచైతన్య అలాగే శోభితల నిశ్చితార్థం. అక్కినేని వారసుడు అయిన నాగచైతన్య మరియు సమంతల పేరు టాలీవుడ్లో ఎంత పాపులరో మనందరికీ తెలిసిందే. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరూ నాలుగేళ్ల వివాహ బంధంతో విడిపోయారు. పెళ్లి అయిపోయి విడాకులు జరిగినప్పటికీ కూడా వీళ్ళిద్దరి పేరును అభిమానులు ఇప్పుడు కూడా ఎంతగానో ఆదరిస్తూ ఉంటారు. అలాంటిది నాగ చైతన్య అయితే తన లైఫ్లోని మరొక కొత్త అమ్మాయి వచ్చేసింది అంటూ అందరికీ సడన్ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసాడు ఈరోజు. సమంతతో విడాకుల తర్వాత శోభితతో ప్రేమలో ఉన్న నాగ చైతన్య అయితే కలిసి వెకేషన్కి వెళ్ళడం, యూరోప్ నుంచి ఫొటోస్ని షేర్ చేయడం, అలాగే వీళ్ళిద్దరూ వెకేషన్ నుంచి చాలా ఫొటోస్ కూడా బయటకు వైరల్గా కూడా మారాయి. అయితే వీళ్ళిద్దరూ రిలేషన్షిప్ కోసం ఎప్పుడు కూడా అఫీషియల్గా మాట్లాడకపోయినప్పటికీ నాగ చైతన్య అయితే ఎప్పుడు కాదని కూడా చెప్పలేదు. అయితే ఇప్పుడు శోభితని నేను పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ డిసైడ్ అయిపోయాడు నాగ చైతన్య. అయితే వీళ్ళిద్దరూ కలిసి అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యనే అక్కినేని ఇంట్లోని ఎంతో ఘనంగా అయితే నిశ్చితార్థం జరుపుకున్నారు. అతి త్వరలోనే వీరిద్దరూ పెళ్లి పీటలు కూడా ఎక్కబోతున్నారు. అయితే నాగార్జున చేతుల మీదుగా ఎంతో ఘనంగా జరిగిన నిశ్చితార్థం ఫోటోలు అయితే నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడుదల మీరు కూడా చూసేయండి.